శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
శ్రీ గురుభ్యో.
వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 178వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు 321 భాగాల్లో 177 అధ్యాయాలు చెప్పుకున్నాం. నేడు చెప్పుకోబోయేటువంటి అంశంలో బకాసురుడి వధ అనంతరం మిగిలిన రాక్షసులు ఎవరైతే ఉంటారో ఆ ప్రాంతంలోని వారు భయపడి భీమసేనుడి యొక్క బలానికి భయపడి పారిపోవటం, ఆ తర్వాత నగర ప్రజలు ప్రశాంతంగా ఉండటం అనేటువంటిది ఈ అధ్యాయంలో వ్యాసులు వారు వర్ణిస్తున్నారు. ముందుగా ప్రార్థన చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీకృష్ణ శరణం. బకవధ అనంతరం ఏం జరిగింది అనేటువంటిది ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి వైశంపాయనుల వారు వివరిస్తున్నారు. శ్రీ వైశంపాయన ఉవాచ తతస్స భగ్న పార్శ్వాంగో నదిత్వా భైరవం రవం శైలరాజ ప్రతీకాశో గతాసురభవద్బకః. గతాసు గత ఆసు, అసువులు పోయినటువంటి దాన్ని గతాసు అంటారు. బకుడి యొక్క ప్రాణాలు పోయినాయి చివరికి. ఎలా ఉన్నాడు అంటే శైలరాజ ప్రతీకాశో, పెద్ద పర్వతాకారంగా ఉన్నటువంటి రాక్షసుడు యొక్క ప్రాణాలు కాస్త యమలోకానికి చేరుకున్నాయి. తతస్స భగ్న పార్శ్వాంగో, ఆ ఎముకలు విరిగిపోయి నడుం విరిగిపోయి మొత్తం అంతా ఏకం చేసి పారేశాడు భీమసేనుడు కాస్త. అనేకమైనటువంటి పొలికేకలతో వాడు చేసినటువంటి భైరవం రవం, విపరీతమైనటువంటి చావు కేకలకి భయపడిపోయారు ఊళ్ళో వాళ్ళందరూ కూడా. అలా ఘోరమైనటువంటి చావు చచ్చాడు బకాసురుడు. తేన శబ్దేన విత్రస్తో జనస్తస్యాధ రక్షసః నిష్పపాత గృహాద్రాజన్ సహైవ పరిచారిభిః. ఆ రాక్షసుడు చేసినటువంటి వికృత నాదానికి తేన శబ్దేన విత్రస్త, త్రస్త అంటే భయపడిపోవడం, విత్రస్త వణికిపోతున్నారు ప్రజలందరూ. జనస్తస్యాధ రక్షసః, అక్కడ చుట్టుపక్కల ఆ గ్రామాలలో, ఆ నగరంలో ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా నిష్పపాత గృహాద్రాజన్ సహైవ పరిచారిభిః, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎగిరి కింద పడ్డారు. ఒకసారి ఆ నాదానికి భయపడిపోయారు, ప్రజలందరూ కూడా వణికిపోతున్నారు. బకాసురుని చంపిక బకానుజస్తదా, బకా ప్లస్ అనుజహ, అనుజహ అంటే తమ్ముడు, బకా అనుజహ అంటే బకానుజస్తదా రాజన్ భీమం శరణమే ఇవాన్. ఒక బకాసురుడు ఒక్కడే కాదు ఆ ప్రాంతంలో ఉన్నది. బకాసురుని నమ్ముకుని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడు కానీ ఇంకా రాక్షస గణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ యుద్ధం చూసి భీముణ్ణి శరణు వేయటం జరిగింది. బక అనుజహ అన్నారు ఇక్కడ. బకాసురుడి తమ్ముడు వచ్చాడు, భీముణ్ణి శరణమే ఇవాన్ శరణు వేయటం జరిగింది భీమసేనుని. తతస్తు నిహతం దృష్ట్వా రాక్షసేంద్రం మహాబలం, మహాబలవంతుడైనటువంటి రాక్షసేంద్రుణ్ణి నిహతం దృష్ట్వా సంహరించడం చూసి, ఆ యుద్ధం చూసి, భీకరమైనటువంటి యుద్ధం చూసి, ఆ పోరాటం చూసి బకాసురుడి తమ్ముడే భీముణ్ణి శరణు వేయటం జరిగింది. అందరూ కలిపి రాలేదు, అంతమంది ఉన్నారని ఇప్పుడు చెప్పారు కానీ అందరూ కలిసి యుద్ధానికి ఒకేసారి రాలేదు. యుద్ధ నీతి మాత్రం పాటించారనే అనిపిస్తుంది. కాబట్టి రాక్షసులు కాస్త భీమసేనుడి పరాక్రమానికి భయపడిపోయారు. రాక్షసాహ పరమత్రస్తా భీమం శరణమాయయు. ఇక్కడ శరణమాయయు. అక్కడ ఉన్నటువంటి మిగతా రాక్షసులు కూడా పరమత్రస్తాహ, త్రస్త అంటే భయపడిపోతారు, భీమసేనుడి యొక్క బలానికి భయపడిపోయి వాళ్ళు కూడా శరణు వేడారు బకాసురుడి తమ్ముడితో పాటుగా. వాళ్ళందరినీ కూడా భీముడు అభయం ఇచ్చి, మీకేం కంగారు పడమాకండి, మిమ్మల్ని ఏం చేయను, కాకపోతే మీరు జాగ్రత్తగా ఉండండి. తాన్ భీతాన్ విగత జ్ఞానాన్ భీమ ప్రహరతాం వరః. ఎలా ఉన్నారంటే వాళ్ళందరూ తాన్ భీతాన్ వణికిపోతున్నారు, భీమసేనుడు ఏం చేస్తాడు అని. అంతేకాకుండా విగత జ్ఞానాన్, చేతనం కోల్పోయినట్టుగా ఉన్నారు, పడిపోయారు, చైతన్యం లేదు, జ్ఞానం లేదు. అట్లాంటి మూర్ఖులైనటువంటి వాళ్ళని భీమసేనుడు ప్రహరతాం వరహ. ప్రహరతాం వరహ అంటే ఎదుటి వాళ్ళని ఓడించడంలో వీరుడైనటువంటి వాడు, కొట్టడంలో నేర్పరైనటువంటి భీమసేనుడు సాంత్వయామాస బలవాన్ సమయేచ న్యవేశయత్. సాంత్వయామాస వాళ్ళని శాంతపరిచాడు. వాళ్ళ భయాన్ని పోగొట్టడం కోసం ఏం చేశాడంటే సమయేచ న్యవేశయత్ అని చెప్పారు. సమయము అనే పదానికి అర్థం ఏంటంటే నియమం. కొన్ని కట్టుబాట్లు, కొన్ని నియమాలు పెట్టి ఇట్లా ఉంటే మీకేం ప్రాణభయం ఉన్నదయ్యా అని చెప్పి రాక్షసులకు అభయం ఇచ్చాడు. సమయే చన్యవేశయత్. ఏమని ఆ సమయం ఏ నియమం అంటే నహింస్యాహ మానుషా భూయో యుష్మాభిరితి కర్హిచిత్. ఇక్కడి నుంచి మీరు మానవుని, ఇక్కడ వాళ్ళని ఎవరిని కూడా హింసించకూడదు. నహింస్య మానుషా భూయో, భూయో అంటే మళ్ళీ మళ్ళీ, మీరు తిరిగి ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఏ మనిషిని ఇబ్బంది పెట్టమాకండి. హింసతాం హి వధ, హింసించడం అనేటువంటి ప్రవృత్తి నుంచి మీరు మరల్చుకోండి. ఈ హింసా ప్రవృత్తిని మీరు మానివేసేయండి. హింసతాం హి వధ శీఘ్రమేవమేవ భవేదితి. శీఘ్రమేవమేవ భవేది, మీరు ఎంత తొందరగా మీరు ఈ హింసా వృత్తిని మానేస్తే మీకు అంత మంచిది అని చెప్పి భీమసేనుడు నియమం పెట్టగానే తస్య తద్వచనం శ్రుత్వా తాని రక్షాంసి భారత. తాని రక్షాంసి అంటే ఆ రాక్షసులందరూ ఓ భారత, భరతవంశంలో శ్రేష్టమైనటువంటి ఓ జనమేజయ మహారాజా అంటూ వైశంపాయనుల వారు చెప్తారు. తస్య తద్వచనం శ్రుత్వా, ఆ మహానుభావుడి భీమసేనుడి యొక్క వచనాలు విని రాక్షసులందరూ కూడా ఏవమస్త్వితి తం ప్రాహుః జగృహు సమయం చతం, ఆ నియమానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి తం ప్రాహు ఏవమస్తి, అలాగే చేస్తాం, మీరు చెప్పినట్టే చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వాగ్దానం చేశారు. అప్పుడు భీమసేనుడు వెళ్ళిపోగానే వీళ్ళు కూడా భయపడి మెల్లమెల్లగా ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వాళ్ళ వాళ్ళ వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. సగణస్తు బకభ్రాత ప్రాణమత్ పాండవం తదా తతః ప్రభృతి రక్షాంసి తత్ర సౌమ్యాని భారత. బకాసురుణ్ణి భీమసేనుడు సంహరించినటువంటి ఆ తీరు చూసి ప్రాణభయంతో తతః ప్రభృతి అక్కడి నుంచి ఆ రాక్షసులందరూ కూడా ఎలా మారిపోయారట అంటే సౌమ్యాని భారత, చాలా సౌమ్యవంతులుగా మారిపోయారట. క్రూరమైనటువంటి ఆ రాక్షసుని కూడా సౌమ్యవంతుల్ని చేయడానికి దండోపాయం చాలా బాగా పనిచేసింది ఇక్కడ భీమసేనుడు ప్రయోగించిన దండోపాయం. కాబట్టి అప్పుడప్పుడు కొట్టాలి దండోపాయం ఎవరికి తగ్గట్టుగా. ఎందుకంటే తమో గుణంతో ఉన్నటువంటి రాక్షస స్వభావము, రాక్షస గుణాలు ఉన్నటువంటి చోట దండోపాయం తప్పనిసరి. అట్లా ప్రయోగించడం అనేది ఉండాలి. దాంతో వాళ్ళు కాస్త మిగిలిన వాళ్ళు ఒకరికి దెబ్బ పడేటప్పటికి మిగతా వాళ్ళందరూ లైన్లోకి వచ్చేసారు. సౌమ్యంగా మారిపోయారట వాళ్ళందరూ కూడా. నగరే ప్రత్యదృశ్యంత నరైర్నగరవాసిభిః. నగరే ప్రత్యదృశ్యంత, దూరం నుంచి చూశారు పాపం కొంతమంది నగరవాసులు ఈ సన్నివేశాన్ని అంతా కూడా. కానీ ఎవరు ఏమిటనేది గుర్తుపట్టేట్టుగా లేరు, దూరం నుంచి కనిపిస్తున్నాయి అంతే, అట్లా ఉంది. తతో భీమస్తమాదాయ గతాసుం పురుషాదకం. గత ఆసుం పురుషాదకం, గత ప్లస్ అసూలు, అసూలు బాసినటువంటి ఆ రాక్షసుణ్ణి పురుషాదకం. గతాసుం అంటే అది అసూలు పోయాయంటారు కదా, అసూలు అంటే ప్రాణములు, ప్రాణాలు పోయినటువంటి ఆ పురుషాదకుణ్ణి భీమః ఆదాయ, భీమసేనుడు ఆ శవాన్ని, చనిపోయినటువంటి రాక్షసుని కాస్త తీసుకుని, ఎట్లా ఉన్నాడు ఆ రాక్షసుడు అంటే నిష్కర్ణ నేత్రం నిర్జిహ్వం నిస్సంజ్ఞం కంఠపీడనాత్. వాడికి కర్ణములు లేవు ఇప్పుడు. అది వరకు ఈ కర్ణాలు వ్యాసులు వారు ఎట్లా వర్ణించారు, ఇప్పుడు ఆ కర్ణాలు లేవు, ఆ నేత్రాలు లేవు, ఆ జిహ్వ నాలిక లేదు. నిర్జిహ్వం నిస్సంజ్ఞం, సంజ్ఞ లేదు, చేతనం లేదు, అచేతనంగా పడిపోయాడు. కంఠపీడనాత్, కంఠం మీద తొక్కేసి మొత్తం భీమసేనుడు పాదంతో తొక్కేసేటప్పటికీ ఏమీ లేవు, మన శరీరంలో భాగాలు ఏమీ లేవు. కుర్వన్ బహువిధాం చేష్టాం పురద్వారమకర్షయత్. అట్లాంటి శరీరాన్ని కాస్త పురద్వారం అకర్షయత్. పురద్వారం అంటే నగరద్వార ప్రవేశ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం దగ్గరికి లాక్కెళ్ళాడు భీమసేనుడు ఈ శరీరాన్ని. ద్వారదేశే వినిక్షిప్య పురమాగత్ సమారుతి. మారుతి అనే పదానికి అర్థం వాయుకుమారుడు అని. ఆంజనేయ స్వామి, భీమసేనుడు ఇద్దరికి మారుతి అనేటువంటి పదం ఉపయోగించుకోవచ్చు. ఈ వాయు నందనుడైనటువంటి భీమసేనుడు ద్వారదేశే వినిక్షిప్య ఆ శరీరాన్ని, రాక్షస కళేబరాన్ని, ద్వారదేశం అంటే నగర ద్వారంలో పొలిమేరల్లో ఉన్నటువంటి ప్రవేశ ద్వారం దగ్గర వినిక్షిప్య పడేసి పురమాగాత్ మళ్ళీ తిరిగి పురానికి, తన నగరానికి, తన నివాసానికి వచ్చేశాడు. సయేవ రాక్షసో నూనం పునరాయాతి నః పురీం స బాల వృద్ధా పురుష ఇతి భీతా ప్రదుద్రువుః తతో భీమో బకం హత్వా గత్వా బ్రాహ్మణ వేష్మ తత్. ఆ రాక్షసుడు పడిపోయినటువంటి రాక్షసుడిని చూసి ఇదిగో ఇక్కడ రాక్షసుడు పడిపోయారనేటువంటి విషయాన్ని అక్కడ ఋషులు కొంతమంది చూశారు. బాల వృద్ధాహ పురుష ఇది భీతాహ, భయపడిపోతూ భయపడుతూ వీడే రాక్షసుడు వీడే రాక్షసుడు అని చెప్పేసి అనుకుంటూ కంగారు పడ్డారు. ఆ విషయాన్ని ఇక మిగతా వాళ్ళని చేరవేయడం కోసం నగరానికి తిరిగి వెళ్ళారు వాళ్ళందరూ కూడా. ఇటేమన్నా బకుణ్ణి సంహరించినటువంటి భీమసేనుడు భీమో బకం హత్వా సంహరించి గత్వా బ్రాహ్మణ వేస్మ తత్. వేష్మము అంటే నివాసము. ఆ బ్రాహ్మణుడు యొక్క ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారు. ఆ ఇంటికి వెళ్ళి ముందు బలీవర్ధౌ చ శకటం బ్రాహ్మణాయన్యవేదయత్. ఆ ఆహారం బండి మొదలైనటువంటివన్నీ ఆ తీసుకెళ్ళిన పదార్థాలు ఇట్లా ఇట్లా చేశానని ముందు బ్రాహ్మణం కోసం చెప్పడం కోసం అని బయలుదేరాడు. బ్రాహ్మణాయ న్యవేదయత్ అంటే బ్రాహ్మణుడికి చెప్పడం కోసం ముందు ఇంటికి వెళ్ళాడు. తూష్ణీమంతర్గృహం గచ్చేత్యభిధాయ ద్విజోత్తమం. తూష్ణీం అంటే మౌనంగా, ఎక్కువగా అట్టహాసం చేయకుండా వెళ్ళేటప్పుడు మంచి అట్టహాసంగా వెళ్ళాడు, ఇప్పుడు మౌనంగా తిరిగి వచ్చాడు. కార్యం చేసుకొచ్చినటువంటి వాళ్ళ కార్యసాధకులు అలా ఉంటారు. తూష్ణీం అంతర్గృహం, అంతర్గృహం అంటే లోపల ఉన్నటువంటి శాల, గృహశాల లోపలికి ప్రవేశించి ద్విజోత్తమం అభిదాయ, బ్రాహ్మణోత్తముడికి ముందు అక్కడికి వెళ్ళి అభిదాయ విషయాన్నంతా చెప్పడం జరిగింది. బ్రాహ్మణుడికి జరిగిన విషయాలన్నీ కూడా నివేదించిన తర్వాత మాతృభ్రాతృ సమక్షం చ గత్వా శయనమేవ చ, తన నివాసానికి వెళ్ళి అక్కడ తల్లికి భ్రాతృ సమక్షం అంటే సోదరుడైనటువంటి ధర్మరాజు సమక్షంలో తల్లికి కూడా జరిగిన విషయాలు ఎట్లా ఏం జరిగింది అనేటువంటిదంతా కూడా మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు.
ఆచచక్షేద తత్సర్వం రాత్రో యుద్ధమభూత్ యథా యథా యుద్ధమభూత్, ఏ విధంగా యుద్ధం జరిగిందో ఆ రాత్రిపూట ఈ బకభీముల యొక్క యుద్ధం అదంతా కూడా తత్సర్వం ఆచచక్షే, అది జరిగినటువంటి విశేషాలన్నీ కూడా ఆచచక్షే చక్కగా వివరించాడు భీమసేనుడు. తతో నరా వినిష్క్రాంత నగరాత్ కల్యమేవతు దదృశుర్నిహతం భూమౌ రాక్షసం రుధిరోక్షితం. తతో నరా వినిష్క్రాంత నగరాత్ కల్యమేవచ. కల్యమేవ అనే పదానికి అర్థం ఏంటంటే ప్రాతకాలము అని అర్థమవచ్చు. కల్యం అనేటువంటి పదానికి అర్థం ప్రాతకాలం, ఉదయం కాలం. నగరాత్ కల్యమేవతు పొద్దున్నే, తతో నరాహ వినిష్క్రాంత పొద్దున్నే లేచినటువంటి పౌరులందరూ కూడా నగరాత్ కల్యమేవ ఉదయాన్నే లేచి నగర ప్రవేశ ద్వారంలో పడిపోయినటువంటి దదృశు నిహతం భూమౌ భూమి మీద మరణించి పడిపోయి ఉన్నటువంటి రాక్షస దేహాన్ని రుధిరోక్షితం నెత్తుటి మడిగులో పడిపోయి ఉన్నటువంటి ఆ రాక్షస శరీరాన్ని చూశారు. ఎలా ఉన్నాడు? తమద్రికూట సదృశం. అద్రికూటం, అద్రి అంటే పర్వతం, పర్వతాల కూటమిలాగా ఉన్నట్టు సముదాయంలాగా, గుంపు, పర్వతాల గుంపు అలా పడిపోయిందా అన్నట్టుగా అలా ఉన్నాడు. తమద్రికూట సదృశం వినికీర్ణం భయానకం, భయానకమైనటువంటి రూపంతో ఉన్నాడు వాడు. ఆ రాక్షసుడు చూసేటప్పటికి భయపడిపోయారు. దృష్ట్వా సంహృష్ట రోమాణో, సంహృష్ట రోమాణ అంటే రోమాంచములు రావడం, ఒళ్ళు గగుర్పాటు కలిగింది ఒక్కసారి చూసినటువంటి వాళ్ళందరికీ ఆ భయంకరమైనటువంటి దేహాన్ని చూశారు. ఆ గగుర్పాటు కలిగించినటువంటి ఆ శరీరంతో జనులు భయపడిపోయి దృష్ట్వా బభూవుస్తత్ర నాగరాహ, అక్కడ నాగరాహ నగరంలోని ప్రజలు ఆ శరీరాన్ని చూసి ఆ విధంగా భయకంపితులైపోయారు, గగుర్పాటు చెందారు. తర్వాత ఏకచక్రాంతతో గత్వా ప్రవృత్తిం ప్రదదుః పురే, చూసినటువంటి ప్రజలందరూ మళ్ళీ తిరిగి ఏకచక్రపురానికి వచ్చి తతో గత్వా ప్రవృత్తిం ప్రదదుహు పురే, పురంలో అందరికీ చెప్పారు విశేషాలు. ఇగో రాక్షసుడు చనిపోయాడు, రాక్షసుడు. దాంతో అందరూ వేలాది మంది చూడటానికి వచ్చారు. తతఃసహస్రశో రాజన్ నరా నగరవాసిన, నరా నగరవాసిన అంటే నగరవాసులైన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ఏకచక్రాపురంలో వాళ్ళు వేలాది మంది ఈ దృశ్యాన్ని చూడటానికి వచ్చారు మహారాజా అంటూ జనమేజయ మహారాజుకి చెప్తున్నాడు వైశంపాయనుడు. తత్రా జగ్ముర్బకం ద్రష్టుం సస్త్రీ వృద్ధ కుమారకాః, స్త్రీలతోనూ వృద్ధులతోనూ కుమారులతోనూ పుత్రులతోనూ అందరితో ఈ చనిపోయినటువంటి బకుణ్ణి చూడటం కోసం తత్ర ఆజగ్ము ఆ ప్రదేశానికి ఆ ప్రాంతానికి చేరుకున్నారు వేలాది మంది. తతస్తే విస్మితా సర్వే, అందరూ ఆ శరీరాన్ని చూసి ఆశ్చర్యపోయి కర్మ దృష్ట్వాతి మానుషం, అతిమానుషమైనటువంటి ఈ కర్మని చూసి ఆశ్చర్యపడిపోయారు. అతిమానుషం, మానవ మాతృలు చేయలేనటువంటి పని అతిమానుషం అంటే. అట్లాంటి కర్మని చూసి విస్మితా ఆశ్చర్యపోయారు ప్రజలందరూ కూడా. దైవతాన్యర్చయాం చక్రుః ప్రార్థితాని పురా భయాత్. పురా భయాత్, భయం వేసి ఏం జరుగుతుందో ఏమో అని భయంతో ఈ నగరంలో ప్రజలందరూ కూడా దైవతాన్ అర్చయాం చక్రుహు, దైవతాని అంటే సకల దేవతల్ని కూడా అర్చిస్తూ ప్రార్థిస్తూ అనేకమైనటువంటి రకాలుగా పూజలు చేశారట ప్రజలందరూ కూడా. రాక్షస పీడ వదిలింది, ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి అనుకుని అనేక రకరకాలుగా అమ్మయ్య అనుకుని దేవతల్ని పూజించేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, అమ్మో ఏం జరుగుతుందో అని చెప్పి దేవుణ్ణి ప్రార్థించేవాళ్ళు కొంతమంది, రకరకాలు ఉంటారు నానాజాతి. తతః ప్రగణయామాసు కస్యవారోద్య భోజనే. ఇంతమంది ఈ విధంగా మాట్లాడుకుంటూ అంతమంది చూసేటప్పటికి వాళ్ళలో కొంతమందికి సందేహం కలిగింది. అవును, ఈరోజు భోజనానికి వెళ్ళవలసినటువంటి ఇంట్లో జనాలు ఏంటి నుంచి వెళ్ళారు, ఎవరు వెళ్ళారు అని గణయామాసు. గణయామాసు అనే పదానికి అర్థం లెక్కించుకోవటం. ప్రగణయామాసు లెక్క పెట్టుకోవడం మొదలు పెట్టారు. కిందటి వారం ఈ ఇల్లు అయిపోయింది, కిందటి రోజు ఈ ఇల్లు అయిపోయింది, ఈ రోజు వీళ్ళ ఇల్లు కదా, వీళ్ళ ఇంట్లో వాళ్ళు కదా వెళ్ళాల్సింది అని అలా లెక్కించుకోవడం మొదలు పెడుతూ కస్య వారో అద్య భోజనే, బకాసురుడికి భోజనంగా సమర్పించవలసినటువంటిది ఈ రోజు ఎవరి వంతు వచ్చింది అని లెక్కించుకున్నారు. జ్ఞాత్వా చాగమ్య తం విప్రం, కాబట్టి ఫలానా బ్రాహ్మణుడి ఇంట్లోంచి వెళ్ళవలసింది కదా ఈ ఆహారం, కాబట్టి వెళ్ళి అతన్ని అడుగుదాము, ఈ రాక్షసుని ఎవరు చంపుంటారో ఆయన కొంత తెలిసి ఉంటుంది కదా వివరం కనుక్కుందామని చెప్పి చాలా మంది ప్రజలందరూ అటు వెళ్ళారు. మళ్ళీ కొంతమంది జ్ఞాత్వాచ అంటే తెలుసుకుని, ఆ విషయాన్ని తెలుసుకుని ఫలానా బ్రాహ్మణుడిది అని చెప్పి తెలుసుకుని, ఆగమ్యతం విప్రం పప్రచ్ఛు సర్వ ఏవతే, ఆ బ్రాహ్మణోత్తముడి ఇంటికి చేరుకుని ప్రజలందరూ కూడా పప్రచ్ఛు ప్రశ్నించారట. ఏమని? నేను ఆయన ఈరోజు మీ ఇంట్లోంచే కదా వెళ్ళవలసింది ఆహారము, ఎవరు వెళ్ళారు, ఏం జరిగింది, ఏమిటి విశేషం, రాక్షసుడు చనిపోయాడు, ఎవరు చంపారు అనేటువంటి విషయం అడిగారు. ఏవం పృష్ఠ స బహుశో రక్షమాణశ్చ పాండవాన్. ప్రజలు ఈ విధంగా రకరకాలుగా చాలాసార్లు బహుశః సహా పృష్ఠ ఈ విధంగా చాలాసార్లు అడిగిన తర్వాత ఆ బ్రాహ్మణుడు పాండవుల్ని ఎట్లాగైనా సరే రక్షించాలనేటువంటి దృఢ సంకల్పంతో రక్షమాణశ్చ పాండవాన్, ఇదిగో వీళ్ళే చంపారయ్యా, నా బదులు వీళ్ళు వెళ్ళారని చెప్పాల. ఎందుకంటే కుంతీదేవి ధర్మరాజు ముందే వాళ్ళకి సూచన ఇచ్చారు. కాబట్టి ఉవాచ నాగరాన్ సర్వాన్ ఇదం విప్రర్షభస్తదా, ఆ బ్రాహ్మణోత్తముడు సకల జనులకి కూడా ఒకే సమాధానం చెప్పాడు. ఓ మహానుభావుడు నన్ను రక్షించాడయ్యా అని చెప్పి చెప్తూ బ్రాహ్మణ ఉవాచ ఆజ్ఞాపితం మామశనే రుదంతం సహ బంధుభిః దదర్శ బ్రాహ్మణ కశ్చిన్ మంత్రసిద్ధో మహామన. మమ అశనే, అశనము అంటే భోజనం. ఈరోజు భోజనం తీసుకువెళ్ళవలసినటువంటి వంతు మా ఇంటి నుంచే ఉందయ్యా. అలా మేము మా ఇంట్లోంచి ఒక వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామే అనేటువంటి బాధలో ఉన్న మమ్మల్ని ఒక బ్రాహ్మణోత్తముడు మమ్మల్ని వారించాడు. రుదంతం సహ బంధుభిః అంటే బంధువులతో కుటుంబ వ్యక్తులతో పాటు బాధపడుతున్నటువంటి మమ్మల్ని దదర్శ బ్రాహ్మణ కశ్చిత్, ఒక బ్రాహ్మణుడు చూసి ఇలా బాధపడుతున్నటువంటి మా పరిస్థితి గమనించి మంత్రసిద్ధో మహామనా, ఎట్లాంటి బ్రాహ్మణుట వచ్చినటువంటి వాడు, మహాబుద్ధిమంతుడైనటువంటి వాడు, మంత్రసిద్ధి కలిగినటువంటి బ్రాహ్మణుడు వచ్చాట. ఆ బ్రాహ్మణుడు వచ్చాడయ్యా, ఆయన చేసి ఉంటాడు బహుశా అంటున్నాడు. మంత్రసిద్ధో మహామనా పరిపృచ్ఛ్య సమాం పూర్వం పరిక్లేశం పురస్య చ. ఆ బ్రాహ్మణోత్తముడు నాకు వచ్చినటువంటి కష్టాన్ని, ఈ పురానికి వచ్చినటువంటి కష్టాన్ని, పురము అంటే ఈ నగరానికి వచ్చినటువంటి కష్టాన్ని కూడా తెలుసుకుని అబ్రవీద్ బ్రాహ్మణ శ్రేష్ఠో విశ్వాస్య ప్రహసన్నివ, నాతో ప్రహసన్ ఇవ అబ్రవీత్, చిరునవ్వుతో ఓ మాట అన్నాడు. ఇదేం పెద్ద కష్టం కాదయ్యా, నీ కష్టాన్ని నేను తీరుస్తాను, కంగారు పడమాకండి అని ఆ మంత్రసిద్ధి గల బ్రాహ్మణుడు మమ్మల్ని వారించాడయ్యా అని ప్రజలకు చెప్తున్నాడు ఈ బ్రాహ్మణుడు. ప్రాపయిష్యామ్యహం తస్మాన్ అన్నమేతత్ దురాత్మనే, ఏతద్ దురాత్మనే, ఆ దుర్మార్గుడి కోసం అన్నం నేను తీసుకువెళ్తాను. ప్రాపయిష్యామి అహం, అహం ప్రాపయిష్యామి, నేనే దగ్గరుండి ఆ అన్న భోజనాలన్నీ కూడా నేను తీసుకువెళ్తాను ఆ దుర్మార్గుడికి, ఆ రాక్షసుడికి. కాబట్టి మీరు రక్షించబడతారు, మీరు కంగారు పడకండి. మన్నిమిత్తం భయం చాపి నా కార్యమితి చాబ్రవీత్, నా గురించి మీరేం భయపడమాకండి అని కూడా సలహా ఇచ్చాడు ఆయన. మంత్రసిద్ధి పొందిన ఆ బ్రాహ్మణుడు ఎవరో తెలియదు, ఆయన ఒక ఆయన వచ్చి రక్షించాడు అంటూ చెప్పాడు అంతే. మన్నిమిత్తం భయం చాపి నా కార్య, నా గురించి మీరేమి బాధపడమాకండి, దిగులు పడమాకండి. స తదన్నముపాదాయ గతో బకవనం ప్రతి, అతడు ఈ అన్నాన్ని తీసుకుని బకుడు ఉన్నటువంటి వనం దగ్గరికి వెళ్ళి బకవనం గతః, బకవనం ప్రతి గతః, మేము సమర్పించినటువంటి ఆ అన్నమంతా కూడా బకుడు ఉన్నటువంటి వన ప్రదేశం దగ్గర తీసుకువెళ్ళి తేన నూనం భవేదేతత్ కర్మ లోకహితం కృతం, అక్కడికి బకవనానికి వెళ్ళటం వరకే మాకు తెలుసు, తర్వాత ఏం తెలియదండి అన్నట్టుగా చెప్పి, బహుశా తేన అతని చేత, నూనం అంటే తప్పకుండా అతని చేత ఇదిగో ఈ కర్మ చేయబడి ఉంటుంది అన్నాడు అంతే బ్రాహ్మణుడు. తేన నూనం భవేదేతత్ కర్మ లోకహితం కృతం, లోకహితం కృతం, అతని చేతే ఈ లోకానికి హితం చేయబడింది అంటే ఆ రాక్షసుడు ఈ లోకహితం కొరకు ఈ మహానుభావుడి చేత చంపబడ్డాడు, అతడు ఎవరో తెలియదు అన్నట్టుగా చెప్పేశాడు.
తతస్తే బ్రాహ్మణా సర్వే క్షత్రియాశ్చ సువిస్మితాః. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, పౌరులందరూ ఆశ్చర్యపోయారు. వైశ్యాశూద్రాశ్చ ముదితాశ్చక్రుహు బ్రహ్మమహం తదా. బ్రహ్మమహం తదా, ఆ బ్రాహ్మణోత్తములు చేసిన సహాయానికి ఆశ్చర్యపోయి, ఆ సాహసానికి, బహుశా మంత్రసిద్ధి లేకపోతే ఇట్లాంటి రాక్షసుణ్ణి ఎవరైనా చంపగలుగుతారా? కాబట్టి మహానుభావుడు ఆ బ్రాహ్మణులు అనుకుంటూ పౌరులందరూ కూడా ఆశ్చర్యపోయారు. తతో జానపదా సర్వే ఆజగ్ముర్నగరం ప్రతి. ఆ తర్వాత బ్రాహ్మణులు అందరూ కూడా, జనపదులందరూ కూడా ఆ బ్రాహ్మణుని విడిచిపెట్టి నగరానికి తిరిగి వచ్చేసారు. తమద్భుతతమం ద్రష్టుం పార్థాస్తత్రైవ చావసన్. పార్థులు అంటే పాండవులు ఐదుగురు ఆ ఇంట్లోనే ఉన్నారు. ఈ ప్రజలు అడగటము, ఈయన సమాధానం చెప్పడం ఇదంతా కూడా విన్నారు వెనకాల నుంచి. తమ అద్భుతతమం ద్రష్టుం, ఈ అద్భుతాన్ని చూడటానికి పార్థులు తత్రైవ చావసన్, కొంతకాలం అక్కడే ఉన్నారు. వేత్రకీయ గృహే సర్వే పరివార్య వృకోదరం విస్మయాదభ్యగచ్చంతం భీమం భీమ పరాక్రమం. కొంతమందికి మాత్రం భీమసేనుడు చేసినట్టుగా తెలుసు. ఎవరికి తెలుసు అంటే ఆహార పదార్థాలు పంపించినటువంటి వాళ్ళకి, ఇంట్లో ఈ బ్రాహ్మణుడికి సహాయం చేసినటువంటి వాళ్ళకి తెలుసు. వేత్రకీయ గృహంలో, ఆ గృహంలో సర్వే పరివార్య వృకోదరం కాబట్టి వాళ్ళు భీమసేనునికి సపర్యలు చేశారు, చేయవలసినటువంటి సేవలన్నీ చేశారట. వృకోదరుని సమీపించి విస్మయాదభ్యగచ్చంతం భీమం భీమ పరాక్రమం నవై నవై న సంభవేత్ సర్వం బ్రాహ్మణేషు మహాత్మసు ఇది సత్కృత్య తం పౌరాః పరివవృ సమంతతః. సత్కృత్య అంటే సత్కరించడం, చక్కగా భీమసేనుని సత్కరించడం. అలాగే ఆ బ్రాహ్మణోత్తముడు కూడా మేము సత్కరిస్తున్నామని చెప్పి ఆ తెలియనటువంటి బ్రాహ్మణుడికి పౌరులందరూ కూడా సత్కరించడం, మనసులో సత్కరించడం, పూజ చేయడం, నమస్కారం చేసుకోవడం, అలా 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 జరుగుతున్నాయి మెల్లమెల్లగా. అంటే ఎవరి మనసుకి తగ్గట్టుగా, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అనుకున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళే చేశారు, ఇతనే చంపాడని మాత్రం ప్రజల్లోకి వెళ్లకుండా చేశాడు కాస్త. అయం త్రాతా హి ఖేదానాం. త్రాత అంటే రక్షకుడు అని. ఎక్కడి నుంచి రక్షించేవాడు? ఖేదానాం త్రాత, భయాల నుంచి ఆపదల నుంచి రక్షించేటువంటి రక్షకుడుగా ఇతడు. ఎలా అంటే పితేవ పరమార్థత, పితేవ తండ్రిలాగా భయాల నుండి ఆపదల నుండి కష్టాల నుంచి రక్షించేటువంటి వాడు తండ్రి. అయం త్రాతా హి ఖేదానాం పితేవ పరమార్థత. మనకే కష్టం వచ్చినా ముందు తండ్రి దగ్గరికి పరిగెడతాం. ఆ తండ్రి పోగొట్టాలి మన భయాన్ని, మన కష్టాన్ని. అయం త్రాతా హి ఖేదానాం పితేవ పరమార్థత అస్య శుశ్రూషవ పాదౌ పరిచర్య ఉపాస్మహే. కాబట్టి మన నగరానికి వచ్చినటువంటి పీడని కష్టాన్ని తొలగించినటువంటి వాడు కాబట్టి ఈయన యొక్క పరిచర్య, ఈయన యొక్క సేవ, పాదసేవ అనేటువంటిది మనం చేద్దామంటూ కొంతమంది చేసుకున్నారు భీమసేనుడికి అక్కడ తెలిసినటువంటి వాడు. అస్య శుశ్రూషవ పాదౌ, శుశ్రూష అంటే సేవ, పరిచర్య అన్నా కూడా సేవ.
పరిచర్య చేసి ఇతనికి సేవ చేద్దాం, ఈ మహానుభావుడికి సేవ చేద్దాం అనుకుని కొంతమంది తెలిసిన వాళ్ళు భీముడికి చేస్తున్నారు, తెలియనటువంటి వాళ్ళు మనసులోనే వాళ్ళు ఆ బ్రాహ్మణోత్తముడిని స్మరించుకుని సేవ చేస్తున్నారు. పశుమద్ధది మనశ్చాస్య వారం భక్తముపాహరన్ తస్మిన్ హతే తే పురుషా భీతా సమనుబోధన. ప్రతిరోజు వాడికి కావాల్సినటువంటివన్నీ ఆహార పదార్థాలన్నీ బకాసుడికి పంపించి పంపించి ఉన్నారు ప్రజలు. ఇప్పుడు ఆ భయంతో బతికినటువంటి వాళ్ళు నిర్భీతిగా హాయిగా శాంతంగా బతుకుతున్నారు. తతః సంప్రాద్రవన్ పార్థాః సహ మాత్రా పరంతపాః. సహ మాత్ర తల్లితో పాటుగా కుంతీదేవితో పాటుగా ఈ పాండవుల ఐదుగురు కూడా తత్త ఆ తర్వాత అక్కడే ఏకచక్రపురంలో కొంతకాలం ఉండడం జరిగింది. ఆగచ్చన్ ఏకచక్రాంతే పాండవాహ సంశ్రితవ్రతాః, గాండవ అని పడింది, పాండవాహ సంశ్రితవ్రతాః, పాండవుల ఐదుగురు కూడా సంసిత వ్రత అంటే నియమనిష్టలతో ఏ విధంగా మసలుకోవాలో ఆ విధంగా మెదులుతూ, ఎట్లా నియమ నిబంధనలతో జీవించాలో అటువంటి నియమ నిబంధనలతో జీవిస్తూ ఏ ప్రాంతంలో ఏ వేషంలో ఉన్నారో దాన్ని తగ్గట్టుగా బతకడాన్ని సంసిత వ్రత అంటారు. ఒక నిబంధనతో కూడినటువంటి జీవితాన్ని అవలంబించడం సంసిత వ్రతం. వ్రతము అంటేనే నియమ నిబంధనతో మనం జీవించడం. అట్లాంటి నియమాలని పాటించుకుంటూ పాండవులు ఏకచక్రపురంలోనే తల్లితో పాటుగా కాలం గడుపుతున్నారని చెప్తున్నారు. ఎట్లా అంటే వైదికాధ్యయనే యుక్త జటిలా బ్రహ్మచారిణ, బ్రహ్మచారులుగా జీవిస్తూ, బ్రహ్మచారిణ బ్రహ్మచారిణ అనే పదం చాలాసార్లు పెడుతున్నాడు. అంటే తర్వాత అధ్యాయం నుంచి బ్రహ్మచారులు కాదు, రాబోయేటువంటి సన్నివేశం ఏంటంటే వివాహ ఘట్టం రాబోతున్నది. కాబట్టి జటిల అప్పటిదాకా ఎలా ఉన్నారంటే జడలు ధరించి బ్రహ్మచారులుగా ఉంటూ వేదాధ్యయనంలోనే వేద పురాణ ఇతిహాసాలు చదువుకుంటూ అలా జీవిస్తూ కాలం గడుపుతున్నారు. అవసంస్థే చ తత్రాపి బ్రాహ్మణస్య నివేశనే, ఆ బ్రాహ్మణోత్తముడి ఇంటిలోనే, నివేశనం అంటే గృహం, ఆ బ్రాహ్మణుడి గృహంలోనే అక్కడే వాళ్ళు అవసన్ అనే పదానికి అర్థం నివసించుట, వాళ్ళు అక్కడే నివసించారు. ఎవరితో పాటుగా? మాత్రా సహ, మాత్రరా అని పడింది, మాత్రా ఈ పదం. మాత్రా సహైక చక్రాయ, మాత్రా సహ అంటే తల్లితో పాటుగా ఏకచక్రాపురంలో దీర్ఘకాలం సహోషితా, దీర్ఘకాలం చాలా కాలం పాటు వాళ్ళు హాయిగా సుఖంగా ఆ బ్రాహ్మణ ఇంట్లో తల్లితో పాటు ఏకచక్రాపురంలో నివసించడం జరిగింది. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి బకవధ పర్వణి అష్టసప్తత్యధిక శతతమో అధ్యాయ సమాప్తః. 8104 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం ఇంతవరకు ఆది పర్వంలో. సర్వం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.